The layman's evangelical fellowship ఆధ్వర్యంలో చెన్నై వారి బ్యూటిఫుల్ పేరిట పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేశారు. AP State Minorities Commission Vice Chairman Doctor Joshua Daniel ప్రదర్శనను ప్రారంభించారు.
స్థానిక పుట్టి నాగేశ్వరరావు కళ్యాణ మండపంలో సోమవారం ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శనకు విశేష స్పందన లభించింది. లేమన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో చెన్నై వారి బ్యూటిఫుల్ పేరిట పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేయగా AP State Minorities Commissioner Vice Chairman Doctor Joshua Daniel ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన చేతుల మీదుగా పుస్తక ప్రదర్శనను ప్రారంభించి నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పుస్తక ప్రదర్శన వల్ల ఎంతోమంది క్రైస్తవ మిషనరీలు, సాక్షులు, ప్రవక్తల జీవిత విశేషాలు, వారు చేసిన సేవలు తెలుసుకోవచ్చని అన్నారు. పుస్తక ప్రదర్శనశాల కన్వీనర్ జహీర్ధన్ రూపస్ మాట్లాడుతూ ఈ ప్రదర్శన నేటి నుండి 5వ తేదీ వరకు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Yesuratnam, Adam Kennedy, Babu Sarvottamrao, Salman, బ్యూటిఫుల్ books Chennai ప్రతినిధులు విజయ్, ఇజ్రాయెల్, పాల్ సంఘస్థులు పాల్గొన్నారు.
ఉన్నాం. ఈ సంవత్సరము మొదటిగా యొక్క tenali పట్టణంలో, తర్వాత ఉయ్యూరు, సత్తెనపల్లి, తర్వాత ఇంకా తెలంగాణలో కూడా సెప్టెంబర్లో జరిగిస్తూ ఉన్నాం. మా యొక్క టీం ఇంకో టీము ఇదే దినము వాస్కోడగామాలో అంటే గోవాలో పుస్తక ప్రదర్శన ఈ సమయంలో అక్కడ ఇనాగ్రేషన్ అక్కడ కూడా జరుగుతూ ఉంది. వారు పనాజీలో, తర్వాత వెస్ట్ బెంగాల్, సిక్కిం అలా పుస్తక ప్రదర్శనలు దేవుని కృపను బట్టి జరిగిస్తూ ఉన్నాం. మా యొక్క సహవాస నాయకులైన కీర్తిశేషులైన జాషువా డానియల్ గారి యొక్క పుస్తక ప్రదర్శన విషయమై ఎంతో దేవుని చేత నడిపింపు పొందుకుని, అదేవిధంగా ఇప్పుడు నాయకులుగా ఉన్న జాన్ డానియల్ గారు కూడా పదిసారి ఏం చెబుతారంటే, there is no commercial motive behind this. ఇప్పుడైతే ఒక 2 టేబుల్ మీద, ఇప్పుడైతే దాదాపు 200 టేబుల్ మీద ఈ పుస్తక ప్రదర్శన జరగబడింది, అరేంజ్ చేయబడింది. కానీ మొదటగా ఆరంభించినప్పుడు ఇటువంటి చిన్న చిన్న పుస్తకాలతో ఆరంభించబడింది, రెండే రెండు టేబుల్ మీద ఆరంభించబడింది. కానీ దేవుని యొక్క ప్రణాళిక మరియు దేవుని బిడ్డల నడిపింపు, అదేవిధంగా దేవునికి సేవకు సమర్పించుకున్న సహోదరులు వారి యొక్క డెడికేషన్తో వారి కుటుంబాలను విడిచిపెట్టి కానీ దేవుని సేవ నిమిత్తం.
ఈ ఉదయకాలంలో ప్రభు యేసు క్రీస్తు మీ అందరూ కూడా నా ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. టౌన్ చర్చ్ తరఫున మరి మమ్మల్ని ఆహ్వానించిన విధానం బట్టి ముందుగా దైవజనులు రూఫస్ గారికి, ఆ విధంగా డాక్టర్ జాషువా డానియల్ గారికి, ఆ విధంగానే వేదిక మీద ఉన్న గురువర్యులు పెద్దలు రెవరెండ్ why Lenin బాబాయ్ గారికి, రెవరెండ్ యాదమ్ కెన్ గారికి, ఆ విధంగానే సహోదరులు సువన్ రాజు గారికి, ఆ విధంగానే రెవరెండ్ డి సాల్మరాజు గారికి, రెవరెండ్ సర్వోన్నతరావు గారికి దైవజనులందరూ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాం. ఇది చాలా మంచి అవకాశం.
ఈ ఆర్గనైజేషను చాలా చక్కగా అందరూ కూడా సమకూర్చి ఒక ప్రోగ్రాం చేసామంటే 9 కల్లా స్టార్ట్ చేయాలి అని షార్ప్గా మరి చాలా కార్యక్రమాలకు వెళ్తాం. కానీ ఇది ప్రత్యేకమైన కార్యక్రమంలో అందరం కూడా సమకూర్చి 9 కల్లా ఇనాగ్రేషన్ స్టార్ట్ అవుతుంది పాస్టర్ గారు అంటే అందరిని కూడా తీసుకురావడానికి ఆ దినాన ఎవరైతే మా దగ్గరకు వచ్చి ఇన్విటేషన్ ఇచ్చారన్నారో వారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే చాలా ప్రత్యేకమైన కార్యక్రమాన్ని చేయడానికి మీరు ముందుకు వచ్చారు, చాలా సంతోషం. రెవరెండ్ డాక్టర్ మాసిలమన్ గారు ఆయన రాస్తూ ఉంటే ఏదైనా పాట రాసినా లేకపోతే బుక్ రాసినా చాలామంది మరి కొనుక్కోవటానికి ముందుకు వెళ్ళేవారు. చాలా బుక్ స్టాల్ ఉన్నాయి, కానీ వాటికంటే ప్రత్యేకంగా ఇప్పుడు మేము చూస్తున్నప్పుడు చాలా మంచి బుక్స్ తీసుకొచ్చారు. తర్వాత సాక్రమెంట్స్ ఉన్నాయి, తర్వాత వాటికి సంబంధించిన వస్తువులు ఉన్నాయి. ఇవన్నీ కూడా చర్చిలు అవసరం, ఇదైనా అవసరం. చాలామంది కామెంటరీస్ ఉన్నాయి, మా దగ్గర చాలా కామెంటరీస్ ఉన్నాయి. బార్క్లే కామెంటరీ ఉంది, జెరోమ్ కామెంటరీ ఉంది. ఇవన్నీ కూడా చదువుతున్నప్పుడు మాకు అనిపించింది నిజమే, చాలా కష్టపడి చెమటోచి వారు బుక్స్ రాశారు. అవన్నీ కూడా మనం చదవాల్సిన ఉంది. ఎందుకంటే సంఘంలో పరిచయం చేస్తున్నప్పుడే కాదు, ఈ బుక్స్లో ఉన్న ప్రతి విషయాన్ని కూడా మరి మనం వ్యాఖ్యానం చేయాలి. మాకు పాస్టర్ గారు ఉన్నారు, ఆయన చనిపోయారు, రెవరెండ్ డాక్టర్ దీవెనయ్య గారు. నార్త్ ప్యారిస్ పనిచేస్తున్నప్పుడు నేను ఒకసారి మెసేజ్కి వెళ్ళాను. మెసేజ్కి వెళ్తే ఆయన 4 బుక్స్ తీసుకొచ్చాడు.